ఆ నగరంలో కత్తుల కల్చర్ కొనసాగుతోంది. బొడ్డులో కత్తి ఉంటే అదో స్టైల్ అక్కడ. పోకిరి యువకులు బొడ్డులో కత్తులు పెట్టుకొని స్వైర విహారం చేయడం ఫ్యాషన్గా మారిపోయింది. నగరంలో కత్తులతో వీరంగం సృష్టిస్తూ హత్యలకు పాల్పడడంతో జనాలు రోడ్ల మీదకి రావాలంటేనే జంకుతున్నారు. గత 6-7 నెలల కాలంలో 15కు పైగా హత్యలు జరిగాయంటే అక్కడ పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. తాజాగా గంటల వ్యవధిలో 2 హత్యలు జరగడంతో ఇప్పుడు ఈ ఇష్యూ రాష్ట్ర వ్యాప్తంగా కలకలం సృష్టిస్తోంది. ఇంతకీ ఏంటా నగరం, ఎందుకు అక్కడ కత్తుల కల్చర్కు పోలీసులు సైతం అడ్డుకట్ట వేయలేకపోతున్నారో తెలియాలంటే వాట్స్ the story.
Nellore జిల్లా కేంద్రంలోని అయ్యప్పగుడి వద్ద జరిగిన హత్య నగరంలో కలకలం సృష్టించింది. కారు ట్రావెల్స్ యజమాని అల్లాబక్షు టిఫిన్ బండి వద్ద టిఫిన్ చేస్తుండగా మద్యం సేవించిన ఓ గ్యాంగ్ మోటార్ బైక్ మీద వేగంగా వచ్చి బక్షు బైక్ను ఢీకొట్టారు. దీంతో బక్షు వాళ్లను మందలించాడు. మద్యం మత్తులో ఉన్నవారు బక్షుతో గొడవకు దిగారు. ఆ గొడవ పెరిగి పెద్దదైంది. మద్యం మత్తులో సదరు గ్యాంగ్లోని ఒక వ్యక్తి కత్తితో బక్షు గుండెలో పొడిచాడు. దాంతో బక్షు ఘటనా స్థలంలోనే కుప్పకూలిపోయాడు. తీవ్ర భయాందోళనకు గురైన స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. బక్షును ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గమధ్యంలో మృతి చెందాడు. మరో సంఘటనలో సుల్తాన్ అనే వ్యక్తిని మద్యం మత్తులో ఉన్నటువంటి ఇద్దరు బండరాయితో కొట్టి చంపారు. ఈ సంఘటన జాకీర్ హుస్సేన్ నగర్ వద్ద జరిగింది. ఇలా నెల్లూరు నగరంలో వరుసగా హత్యలు జరుగుతున్నా పోలీసులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారటువంటి విమర్శలు వినిపిస్తున్నాయి. గడిచిన నెల రోజుల్లో నెల్లూరులో 6 హత్యకు గురయ్యారు. నెల్లూరులో శాంతి భద్రతల పరిస్థితిపై తెలుగుదేశం పార్టీకి చెందిన నేతలు ఇప్పటికే సీఎం చంద్రబాబుకు ఫిర్యాదు సైతం చేశారు. తాజాగా జరిగిన వరుస హత్యలతో పోలీసు ఉన్నతాధికారులు అలర్ట్ అయ్యారు. వరుస హత్యల నేపథ్యంలో ఇద్దరు సీఐలపై ఏపీ డీజీపీ బదిలీ వేటు వేశారు. వేదాయపాలెం సీఐ శ్రీనివాసులు రెడ్డి, నవాబుపేట సీఐ అన్వర్ బాషాను బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఉన్నతాధికారుల ఆధారాలతో నెల్లూరు నగరంలో పోలీసులు వాహనాల తనిఖీలు చేపట్టారు. 18 మంది యువకులు బొడ్లల కత్తులతో స్వైర విహారం చేస్తున్నారని వారిని గుర్తించి అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. అయితే ఈ పోకిరి ముఠాలకు పలువురు రాజకీయ నేతల అండదండలున్నాయని ప్రజలు ఆరోపిస్తున్నారు. మళ్లీ ఇలాంటి ఘటనలు జరగకుండా పోలీసులు పటిష్టమైనటువంటి చర్యలు చేపట్టి నగరంలో శాంతి భద్రతలు అదుపు తప్పకుండా చూడాలని డిమాండ్ చేస్తున్నారు.